Praise the lord. పరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున మన దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు మీకు ఒక విషయాన్ని చెప్పి దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఏమిటంటే, ఈ ఇన్స్టాగ్రామ్లో చాలా లైకులు నేను చూసా, చాలా లైకులు వస్తూ ఉంటాయి పోస్ట్ పెట్టినప్పుడే. ఆ లైకుల్లో ఎవరైతే లైక్ చేశారో వాళ్ళ ప్రొఫైల్ పిక్చర్ చూస్తే వాళ్ళ దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి ప్రొఫైల్ పిక్చర్గా. నాకు అనిపించేది, వీళ్ళు దేవుణ్ణి నమ్ముకోలేదు కదా, అన్యులు కదా, యేసు ప్రభు వాక్యానికి లైక్ చేస్తూ ఉన్నారేందా అని ఓ పక్క సంతోషం ఉండేది, ఇంకో పక్క అర్థమయ్యేది కాదు. అన్యులు దేవునిని అంగీకరించడం అనేది త్వరగా జరగదు, అంత తొందరగా జరగదు. పోస్ట్ పెట్టినప్పుడే లైక్లు వస్తూ ఉంటే ఆ ప్రొఫైల్ పిక్చర్ మాత్రం వీళ్ళు క్రైస్తవులు అయితే కాదు అని చెప్పేటట్లుగా ఉంటాయి. మరి లైక్లు ఎందుకు వస్తూ ఉన్నాయా, ఎందుకు ఇట్లాగా లైక్ చేస్తూ ఉన్నారా అని అనుకుంటే, దేవుని వాక్యంలో మోషే కాలంలో కూడా ఈ పరిస్థితే జరిగినట్టు కనపడతా ఉంది. నేను చెప్పినటువంటి విషయము మోషే కాలంలో జరిగినట్లు కనపడతా ఉంది. ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం, అక్కడి నుంచి మొదలు పెడదాం. నిర్గమకాండము 9వ అధ్యాయము 20వ వచనం. నిర్గమకాండము 9వ అధ్యాయము 20వ వచనం. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను. ఆడ ఏం జరగబోతా ఉన్నదంటే, దేవుడు నేను రేపటి రోజున ఈ ఉపద్రవము ఫరో రాజ్యం మీదకి రప్పించబోతా ఉన్నా, నువ్వు వెళ్ళి ఇదే విషయాన్ని ఫరోతోటి ప్రకటించు అని ఫరోతో ప్రకటిస్తే, ఆ పక్కనే ఉన్నటువంటి ఫరో సేవకులు ఎప్పుడు ఫరో దగ్గరే, ఫరో వెంబడే తిరిగేటువంటి వాళ్ళు ఈ మాటలని వింటారు. మోషే దేవుని మాటల్ని చెప్తే అప్పటికే దేవుని కార్యాలు ఇలాగ దేవుని చెయ్యి చాపబడి జరుగుతూ ఉన్నాయి. ముడుచుకోలే మన దేవుడు ఆయన చెప్పిన మాటను నెరవేర్చేటప్పుడు ముడుచుకోడు, చేతిని చాపుతాడు ఇట్లా. అలాగా ఐగుప్తు మీద దేవుని చెయ్యి చాపి ఉంది, ఆయన మాట నెరవేర్చటానికి. అప్పటికే కొన్ని కార్యాలు, కొన్ని దేవుని బలమైనటువంటి శక్తి కలిగినటువంటి అద్భుతాలని చూసున్నారు. ఫరో చూసిండు, ఫరో వెంబడి ఉన్నటువంటి ఆయన జీతగాళ్ళు చూశారు, ఆ రాజ్యంలో ఉన్నటువంటి మిగిలినటువంటి అందరూ చూశారు. దేవుడు చేయి చాపటం వల్ల ఆయన మాటను నెరవేరుస్తా ఉన్నాడని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చూసి అనుభవించి ఉన్నారు. ఆ తర్వాత ఈ మోషే ఇంకొక ఉపద్రవాన్ని పట్టుకొని ఫరో దగ్గరికి పోతాడు. ఇంకొక ఉపద్రవాన్ని పట్టుకొని ఫరో దగ్గరికి పోతాడు. ఈ సమూయేలు కాలంలో కూడా సమూయేలు ఎదురుపడ్డాడంటే ఒక్కొక్కళ్ళకి గుండె ఆగినంత పని అవుతుంది, గుండె ఆగినంత పని అవుతుంది. దేవుని సేవకుని చూస్తే ఎందుకంత భయం అంటే, ఏ సమాచారం పట్టుకొచ్చి మా గొంతు మీద కూర్చుంటాడో అని భయం. సమాచారము మన పాదాలు ఎటు తిరుగుతున్నాయో దానిని బట్టే సేవకుడు మోసుకొస్తాడు. మన పాదాలు ఎటు తిరుగుతున్నాయో ఆ తిరిగే దానిని బట్టే సేవకుడు ఈ వాక్యాన్ని పట్టుకొని వస్తాడు. సేవకునికి ఏమన్నా కోపం ఉండదు కదా ఆయన ప్రజల మీద, దేవుని ప్రజల మీద. దేవుని ప్రజల మీద దేవుని సేవకుడు ఏం కోపం పెట్టుకుంటాడు? ఏం పెట్టుకోడు. దేవుని వాక్యాన్ని మోసుకొని వస్తా ఉంటాడంటే అర్థం ఏంటంటే, వారి పాదాలు ఈ దేవుని వాక్యంలో నిలబడి ఉన్నవో లేదో నడిచే వారికే తెలుసు. కాబట్టి వాళ్ళ స్థితికి తగ్గట్లుగా ఆ వాక్యం ఉంటుంది. ఇక అందుకే కొంతమంది అడుగుతారు, పెద్దలు ఉండేవాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు అడుగుతారు. ఇక రోడ్ల మీద మాట్లాడుకుంటా రసబండలు అట్లాంటివి ఉంటాయి కదా, ఊరి గవిని అని ఆ ఊరి చివర ఉన్నటువంటి ఆ ఎంట్రన్స్లో మాట్లాడుకుంటారు కదా, ఈరోజు మరి ఏ విత్తనం పెడదాం పొలంలో, ఏ పంట వేద్దాం ఈ సంవత్సరానికని అట్లా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఈ ఫరో మోషేను చూసి, సమూయేలును చూసి అడుగుతారు, సమాధానంగానే వస్తానవా అని అడుగుతారు. సమాధానంగానే అంటే దేవుని వాక్యము అంటే నీవు మాకు చెప్పబోయేటువంటి దేవుని విషయము అది కీడును కలగజేసేదా మేలును కలగజేసేదా అని అడుగుతూ ఉంటారు. అలాగనే ఫరో కూడా ఏం చేస్తాడంటే ఉపద్రవాన్ని పట్టుకొని మోషే ఫరో దగ్గరికి పోతాడు. ఉపద్రవాన్ని పోయి ఫరో గారు రేపటి రోజున దేవుని ఉగ్రత ఇది, ఈ నాశనం కీడు రాబోతా ఉన్నదని చెప్పాను అంటే పక్కనే ఉన్నటువంటి ఈ ఫరో జీతగాళ్ళు ఏం చేస్తారంటే చిన్నగా సమాచారం పంపిస్తారు ఫరోకి తెలియకుండానే. తెలిస్తే ఈ మెంటలోడు మళ్ళీ ఉద్యోగాల నుంచి తీసేస్తాడేమో అని భయంతో ఆ ఫరో పెద్ద మెంటలోడు, వాడు పెద్ద ఏదంటే నియంత అంటారు కదా, అధికారం ఉన్నదని చెప్పనని అట్లాగా నియంత పోకడలు పోతారని చెప్పి అంటారు కదా, అట్లాంటి వాడు వీడు. వీడికి తెలిస్తే మళ్ళీ వీడు ఉద్యోగం నుంచి తీసేస్తాడేమో అని వాళ్ళకి చెప్పి పొలంలో ఉన్నటువంటి పశువులని అలాగనే పొలంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా ఇంటికి చేర్చుకునేటోళ్ళు. మనం చదువుకున్నటువంటి వచనము ఆ విషయాన్నే స్పష్టం చేస్తూ ఉన్నది. 20వ వచనంలో, 21వ వచనంలో ఏమని, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. టైం కాకముందే తొందరగా ఇంటికి రప్పించను. దేవుని మాటని లక్ష్య పెట్టని వాడు ఇదంతా చిన్న మాట, ఇదంతా అయ్యేదా పెట్టేదా, దేవుడంటే సులకన, దేవుని మాట అంటే అలకన. దేవుడు ఒక మాట చెప్పినట్టు అది ఎప్పుడు జరగాల, ఆయన కనపడ్డు వినపడ్డు, ఆయన చెప్పిన మాట ఇంకెప్పుడు జరగాల అని ఇట్లాగా వెర్రి ఆలోచనలో చేసిన వాళ్ళు ఏమయ్యారంటే దేవుని దెబ్బకి కింద పడ్డారు. దేవుని మాటని హృదయం అందించుకున్నటువంటి వారు, భయపడినటువంటి వాళ్ళు, వారి పొలంలో ఉన్నటువంటి వాళ్ళ పశువులని వారికి కలిగిన దాన్ని ఇంటికి తెప్పించుకున్నారు. ఈ లెక్క చేయనటువంటి వాడు ఏం చేసిందంటే పట్టించుకోవాలి. వాళ్ళకేం జరిగిందంటే తర్వాత నిర్గమకాండము అదే అధ్యాయము 25వ వచనంలో రాయబడి ఉన్నది. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. ఆ పొలం లేదు, ఆ పొలంలో ఉన్న చెట్లు లేవు. మొత్తం బయట ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా జంతువులు, మనుషులు సమస్తాన్ని కూడా ఇంట్లో ఉండవాడే బతికి బట్టగట్టిండు. తెల్లారి మార్నింగ్ కాఫీ తాగిండు. అర్థమయ్యేటట్టు చెప్పాలంటే తెల్లారి మార్నింగ్ కాఫీ ఎవడు తాగిండంటే ఇంట్లో ఉన్నవాడే. యెహోవా మాటకి భయపడి భయపడి ఎవడైతే ఇంటి బయట ఉన్నటువంటి వాళ్ళ వాటిని ఇంట్లోకి రప్పించుకున్నాడో వాడింట్లో వాళ్ళే తెల్లారు లేచి ఆ టీ నీళ్ళు సపరించుకుంటా దేవుని ఘనమైనటువంటి నామాన్ని హృదయంలో భయముతోటి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. అన్య జనాంగము ఆ ఫరో లెక్క చేయాల. ఆ ఫరో జీతం తీసుకొని బతికేటువంటి వాళ్ళు దేవుని మాటకి భయపడ్డారు. దేవుని మాటకి ఈరోజు కూడా అన్య జనాంగంలో దేవుని కార్యాలు, దేవుని శక్తి పనిచేస్తూ ఉంది. తెలుసుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళు తెలుసుకోవాలా, ఇంకా వాళ్ళు మనోనేత్రాలు తెరవబడాల. అలాగా దేవుని కార్యము, దేవుని శక్తి ఇంకా పనిచేయాల. అన్య జనాంగంలో ఆ మనోనేత్రాలు వెలిగించబడాల దేవుని చేత. ఆమేన్. సామెతల్లో ఒక మాట ఉంటది, తెలివైనోడు ఏం చేస్తాడంటే దేవుని జ్ఞానం అనేది బావి లాంటిది. ఆ బావిలో నుంచి తెలివైనోడు ఏం చేస్తాడంటే తోడుకుంటాడు జ్ఞానాన్ని. దేవుని యొద్ద ఉన్నటువంటి మన ఆత్మలని దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో ఏం చేస్తాడంటే రక్షించుకుంటాడు తెలివైనోడు. ఈ అన్య జనాంగంలో ఉన్న వారికి కూడా దేవుడు ఇదే స్థితిని కలగజేయాల. తెరవబడాల వాళ్ళ నేత్రాలు, వాళ్ళ హృదయాలు దేవుని చేత వెలిగించబడాల. హృదయాలే ఆత్మలో వెలిగించబడాల. ఏదో 10 రూపాయల నోటు పెట్టి కావాలంటే ఇక్కడ రా, 10 రూపాయల నోటు పెట్టి కావాలంటే ఇక్కడ రా, ఇట్లా ఇదొద్దు.
ఈ 10 రూపాయలు తర్వాత రోజుల్లో బ్యాన్ అయింది అనుకో, బ్యాన్ చేశారనుకోండి. ఈ 10 రూపాయలు తీసుకున్నటువంటి ఆ మనుషుడు వచ్చి ముఖాన్ని కొట్టిపోతాడు. నీ దేవుడు వద్దు, నీ 10 రూపాయలు వద్దు. 10 రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఉన్నదంటే ఈ ప్రభుత్వం సాయంత్రానికి రద్దు చేసింది అనుకోండి, ఏమవుతుంది? సాయంత్రానికి నోటు తీసుకున్నవాడు, అయ్యా నువ్వు ఈ నోటు ఇచ్చి ఇటు రామన్నావు కదా, నేను ఇక్కడే ఉంటా, నీ నోటు నువ్వే తీసుకొని ఇచ్చిపోతాడు. ఇట్లా వద్దు. ఆయన శక్తి కలిగినటువంటి కార్యాలు మనోనేత్రాలు తెరవబడి ఆయన శక్తినే ప్రజలు తెలుసుకోవాలి. ఆమేన్. అంతటి శౌర్యమును చూపించే దేవుడు ముడుచుకోడు. ఆయన చేయిని ముడుచుకోడు. అంతటి చేవలేని దేవుడైతే కాదు, బలమైన దేవుడు. ఈ ఇశ్రాయేలీలతో పాటు ఫరో చేతి కింద ఉన్నటువంటి సేవకులు కూడా దేవుని మాటకి భయపడి కాపాడబడ్డారు. వాళ్ళను వాళ్ళు కాపాడుకోవటమే కాక వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగ జీతగాళ్ళు ఉంటారుగా, వాళ్ళని కాపాడుకున్నారు, వాళ్ళ ఆస్తిని కాపాడుకున్నారు. ఈరోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము చివరి వచనం. నా ఉపదేశమును అంగీకరించు వాడు సురక్షితముగా నివసించును, నాకు వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ఈ వచనంలో ఈ రోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఈ ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలతో పాటు అన్య జనాంగమయ్యుండి ఫరో జీతగాళ్ళుగా ఎంచబడినటువంటి వారు కూడా ఈ దేవుని ఉపదేశానికి, దేవుడిచ్చినటువంటి ఆ ఆజ్ఞకి లోబడి ఏం చేశారంటే సురక్షితంగా ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన వాక్యాన్ని మీ జీవితంలో ఆయన నెరవేర్చును గాక. ఆ వాక్యానికి లోబడదాం, ఆ వాక్యానికి లోబడదాం. ఆయన సురక్షితముగా నివసింపచేస్తాడు. సురక్షితంగా ఎంతగా అంటే ముందే వచ్చి ఇది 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 అని తెలియజేసేటువంటి దేవునిని నమ్ముకొని సురక్షితంగా నివసించుదాం. అప్పుడప్పుడు చెప్పి, అప్పుడప్పుడు చెప్పి ఓరు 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 ఇట్లా ఒక కీడు వస్తుందిరా, పరిగెత్తండి పరిగెత్తండి అని చెప్పినని కాదు. ముందుగానే అలర్ట్ చేసి, మనం అలారం పెట్టుకుంటాం కదా, అట్లాగా ముందుగానే దేవుడు చెప్పి ఈ పరిస్థితుల్లో ఈ విధంగా ఉండాలని చెప్పేటువంటి ఆయన యొక్క మార్గాన్ని అనుసరించుకుంటా సురక్షితంగా ఉందాం. ఆమేన్. ఆ మహాదేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయినటువంటి ఆకాశమందున్నటువంటి మహాదేవ, ఈ ఉదయకాలమందు తండ్రి, అన్య జనాంగమై ఉన్నటువంటి వారు నీ ఉపదేశము, నీ ఆజ్ఞకి లోబడి సురక్షితముగా వారిని వారు సంరక్షించుకోవటంతో పాటుగా వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తాన్ని కూడా భద్రపరుచుకున్నట్లు లేఖనాలలో వారి జీవితాల్లో కనపడుతూ ఉన్నది. అదే స్థితిని నేడు తండ్రి నీ రక్తము చేత, ఆకాశమందున్నటువంటి నీ రక్తము చేత కడగబడి అమూల్యమైనటువంటి విశ్వాసమును హృదయంలో ఉంచుకున్నటువంటి ప్రతి సహోదరుడిని, ప్రతి సహోదరిని దర్శించి వారికి తండ్రి సురక్షితమైనటువంటి నిమిషాన్ని, గంటని, రోజుని వారి జీవితంలో దయచేయమని నీ వాక్యము సెలవిస్తా ఉన్నది. నీ వాక్యము మనుషుడిని సురక్షితముగా నివసింపచేస్తుంది అని ఈ వాక్యములను నీ పరిశుద్ధతను బట్టి నీ ప్రజల జీవితాలలో స్థాపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కాపుదల నిత్యము మనలను వెంబడించును గాక. ఆమేన్, ఆమేన్.